హాయ్ అండి, ఇదైతే ఉగాది నెక్స్ట్ డే వీడియో అండి. నెక్స్ట్ డే అయితే మా అమ్మగారు అయితే నాకు ఏమేమి ఇష్టం అనేసి అయితే అన్నీ అడిగేసి అయితే నెక్స్ట్ డే అయితే అన్నీ కూడా అయితే ప్రిపేర్ చేశారండి. మేము ఉగాది రోజు వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా, అందు గురించి అయితే అప్పటికే చాలా జర్నీ చేసి అయితే చాలా స్ట్రైన్ అయిపోయాము. అమ్మ ఏం ప్రిపేర్ చేయకు, నెక్స్ట్ డే అయితే ఏమైనా ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే చెప్పానండి. అందు గురించి అయితే మా అమ్మగారు అయితే పప్పు మామిడికాయ రైస్ అయితే ఆ రోజు చేశారు. ఆ రోజు అయితే అలాగ అయిపోయింది. నెక్స్ట్ డే అయితే టమాటా రైస్ చేశాను. నెక్స్ట్ మసాలా వడలు, పెరుగు వడలు, సేమియా, బూరెలు అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేనే అయితే వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసుకుని నేను చేసిన మా టమాటా రైస్ అంటే మా అమ్మగారికి చాలా ఇష్టం అండి. అందు గురించి అయితే నేనే అయితే టమాటా రైస్ అయితే పోపు పెట్టేసి కుక్కర్లో అయితే విజిల్కి అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే ఇక్కడైతే నేను తొక్కపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే క్లీన్ అయితే చేస్తున్నానండి, కడుగుతున్నాను. ఇప్పటికి కూడా అయితే మా అమ్మగారు అయితే తొక్కపప్పు అయితే యూస్ చేస్తారండి. సిటీలో అయితే టైం లేక అయితే నార్మల్ పప్పు అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, మా అమ్మగారు అయితే ఈ విధంగా అయితే ఇప్పటికి కూడా అయితే తొక్కపప్పు అయితే యూస్ చేస్తూ ఉంటారండి. నేనైతే అది క్లీన్ చేసి ఇచ్చేసిన తర్వాత అయితే మా అమ్మగారు అయితే మిక్సీలో కానీ గ్రైండర్లో కూడా వేయకుండా అయితే ఈ విధంగా అయితే మా దగ్గర అయితే పాతకాలంది రుబ్బురాయి ఉంటుంది కదా, అది అయితే ఉండింది. దానిలో అయితే రుబ్బుతూ ఉన్నారండి. అది మా అమ్మగారు రుబ్బే లోపల అయితే నేనైతే మా పిల్లలకి సేమియా ఇష్టం అనేసి అయితే సేమియా కూడా అయితే ప్రిపేర్ చేసేసానండి. తర్వాత అయితే మా అమ్మగారు అయితే పప్పు అయితే మిక్సీ చేసుకొని రుబ్బేసుకొని అయితే వచ్చేసారు. రుబ్బుకొని వచ్చిన తర్వాత అయితే బూరెలు ప్రిపేర్ చేయడానికి అయితే ఈ విధంగా అయితే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశారండి. కొబ్బరి బూరెలు ఉంటాయి కదా, పూర్ణం బూరెలు అంటారు, అవి అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. మేము ఉండే ప్లేస్లో అయితే నాకైతే ఇవి అవైలబుల్ ఉండవు. అందు గురించి అయితే నేను ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇవి అయితే చేయమని చెప్పాను. అందు గురించి అయితే మా అమ్మగారు అయితే ఈ విధంగా అయితే ఇడ్లీ పెట్టేసి అదంతా బాగా పొడి అయిపోయిన తర్వాత అయితే అందులో కొబ్బరి, పంచదార, యాలక్కాయల పొడి అన్నీ వేసేసి అయితే బాగా కలిపేసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నామండి. మా అమ్మగారు అయితే ఉండలు చేసే లోపల అయితే నేనైతే ఇక్కడ పెరుగు వడల గురించి అయితే పోపు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. మా పిల్లలకైతే పెరుగు వడలు అంటే చాలా చాలా ఇష్టము. నెక్స్ట్ సేమియా కూడా చాలా చాలా ఇష్టము. అందు గురించి అయితే వాళ్ళ గురించి అయితే పెరుగు వడలు, సేమియా కూడా ప్రిపేర్ చేసేస్తాము. అంత లోపల అయితే మా అమ్మ అయితే పప్పు కూడా అయితే రుబ్బేసుకొని వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే వడలు కూడా అయితే ప్రిపేర్ చేసేసుకొని వడలు ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం వాటర్లో అయితే వేసేసి తడిపేసి వేస్తే చాలా సాఫ్ట్గా అయితే పెరుగు వడలు అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా, మసాలా అంతా పట్టేసి కూడా అయితే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత అయితే నేను ఇక్కడైతే మసాలా వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
నేను మసాలా వడలు వేస్తా ఉంటే మా అమ్మగారు అయితే బూరెలకి పూర్ణంకి అన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పిండి ఉండాలి కదా, అదైతే ప్రిపేర్ చేసేస్తున్నారు మా అమ్మగారు అయితే. నేను అయితే ఇక్కడైతే మసాలా వడలు వేసేసి మా అమ్మగారికి అయితే కొంచెం కొంచెంగా అయితే ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ అన్నీ అయితే మాట్లాడుకుంటూ అయితే ఇద్దరం అయితే ఈ విధంగా అయితే అన్నీ కూడా అయితే ప్రిపేర్ చేసేసామండి. చాలా సింపుల్గా ఈజీగా ఇద్దరమే చాలా ఫాస్ట్గా అయితే అన్నీ కూడా ఒకటి ఒకటి అయితే రెడీ చేసేసుకున్నానండి. నేనైతే రావడం వల్ల అయితే మా అమ్మగారు అయితే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. తర్వాత అయితే ఇక్కడ బూరెలు కూడా అయితే వేసేసారు మా అమ్మగారు. ఫస్ట్ అయితే పిల్లలకైతే తినిపించేశాను, తర్వాత అయితే మేమైతే తిన్నాము. ఈరోజు అయితే మా అమ్మగారు అయితే బూరెలు, మసాలా వడలు, పెరుగు వడలు, బిర్యానీ, సేమియా అయితే ప్రిపేర్ చేశారండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.